గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా మన ఇళ్లలో శివలింగాన్ని పెట్టుకోవచ్చా అసలు? ఒకవేళ పెట్టుకుంటే ఎంత పరిమాణంలో ఉండాలి?
ఒకటేనమ్మా, శాస్త్రంలో చెప్పినటువంటిది అందరూ పెట్టుకోవచ్చు అని చెప్పింది శాస్త్రం. వీళ్ళు పెట్టుకోవాలి, వీళ్ళు పెట్టుకోకూడదు అనేటువంటిది లేదు. ఎప్పుడూ మనతో పాటు శివలింగాన్ని క్యారీ చేయాలని చెప్పింది. ఇంకా చెప్పాలంటే బాక్స్లో పెట్టుకుని కొంతమంది తీసుకెళ్తుంటారు.
హ్మ్.
ఇందులో రకరకాల లింగాల గురించి చెప్పడం జరిగింది కూడా. ఒకటి బిందు లింగము అంటారు, అంటే ఒక రేకు మీద ఒక చిన్న లింగంలా ఉంటుంది.
హ్మ్.
చరలింగము అంటారు, మన వాళ్ళతో పాటు క్యారీ చేస్తూ ఉంటారు. రకరకాల లింగాలు ఉన్నాయి. పాదరస లింగం, స్ఫటికలింగం. ఈ కలియుగంలో ఏది చక్కగా చేయవల్ చేయొచ్చు అంటే పార్థివలింగంతో చెప్పారు. అంటే మట్టితో తయారు చేసిన లింగంతో చేయమని చెప్పారు ఈ కలియుగంలో. ఇలా రకరకాల లింగాలు చెప్పారు. అయితే ఈ లింగాలు ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా? ఖచ్చితంగా ఉండొచ్చనే చెప్తుంది. అంగుష్ట ప్రమాణం ఉండొచ్చని చెప్పి చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
ఉండకూడదని కానీ చేయకపోతే ఏదో అయిపోతుందని కానీ ఇట్లా కాదు.
హ్మ్.
ఇంకా ఏంటంటే మీరు శివ ఆరాధన చేస్తున్నారు అంటే కోటి జన్మల పుణ్యం ఉంటే కానీ శివారాధన చేయలేరట.
ఓకే.
అది చేయొచ్చా చేయొచ్చా చేయకూడదా కాదు, అసలు మీకు పుణ్యం ఉంటే మీకు ఆలోచన కలుగుతుంది శివారాధన చేయాలని.
<chuckles> హ్మ్. హ్మ్.
పుణ్యం లేకపోతే అసలు ఆలోచనే రాదు. అసలు దేవుడు అనేది లేదనేటువంటిది ఎందుకు ఎవరంటారు అంటే ఇంక వాళ్ళకి అసలు ఉండదు. ఇంక వాళ్ళకి
హ్మ్.
ఇప్పుడు దేవుణ్ణి భగవంతుడిని దూషించేది ఎవరు? రాక్షసులు. రాక్షస సంబంధించిన సంతతంతా కూడా భగవంతుడు లేడని మాట్లాడుతూ ఉంటారు. అసలు లేడు అంటే ఏమిటి? భగవంతుడు లేడంటే దాని అర్థం ఏమిటి? భగవంతుడు లేడంటే నీకు నీతి నియమాలు ధర్మము ఏమీ లేనట్టే కదా. ఇంక అక్కడ నువ్వు ఎలాగైనా బతకొచ్చు అంటే నువ్వు ఎలాగైనా బతకొచ్చు అంటే నువ్వు పక్కన ఇబ్బంది పెడతావు, అంతే కదా.
అంతేగా. <chuckles>
ధర్మము న్యాయము నీతి, అవతల వాడు ఏదైనా బాధపడతాడేమో ఇలాంటివి ఏమీ ఉండవు నీకు భగవంతుడు లేడు అని అనుకుంటే.
అవును.
అందుకని కొంతమంది కొంచెం ఫేమ్ అవ్వడానికో దానికో దీనికో ఇలా చెప్తే, ఇంకొంతమంది ఏంటంటే ఇంకేదో చెప్పాలి కదా, శివలింగానికి ఆడవాళ్ళు చేయకూడదు, పురుషులు చేయకూడదు, ఇంకేదో వీళ్ళు చేయకూడదు వాళ్ళు చేయకూడదు అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
అది ఏమీ లేదు. మనకి జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరవు అంటూ ఉంటారు.
పరమేశ్వర్.
అంటే ఈ జగత్తు మొత్తానికి పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు అని అర్థం. ఇప్పుడు తండ్రికి నమస్కరించొద్దు, తల్లికి నమస్కరించొద్దు అని ఎవరైనా చెప్తారా?
చెప్పరుగా.
చెప్పరు కదా. అలాంటప్పుడు ఈ జగత్తును మొత్తం పాలించేటువంటి వారికి వీరికి చేసుకోవాలి చేసుకోకూడదు అనేటువంటిది లేదు.
హ్మ్.
ఇది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఏమిటి దానికి పద్ధతులు మాత్రం కొన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు తల్లికి మీరు భోజనం పెడుతున్నారు ప్రేమతో, ఏదో చిన్న పిల్లవాడు పెడుతున్నాడు, ఎక్కడ నోట్లో పెట్టాలి.
ఓకే. హ్మ్.
ఈ చెవులో ఎక్కడ పెట్టేస్తున్నాడు అనుకోండి, దాని అర్థం ఏంటి? వాడికి తెలియట్లేదు సరిగ్గా.
తెలియట్లేదు. హ్మ్.
చిన్న సింపుల్ ఎగ్జాంపుల్, అరే అలా కదరా ఇక్కడ పెట్టేస్తున్నారు ఇక్కడ పెట్టరా అంటే చేయి బుజ్జి బుజ్జి చేయి పట్టుకొని, అవునా?
అవును.
అలా మనకేంటంటే కొన్ని పద్ధతులు తెలియాలి, ఎలా చేయాలి ఏమిటి.
హ్మ్.
ఉదయాన్నే నిద్రలేదు చక్కగా. ఇప్పుడు కొంతమందికి సందేహం వస్తూ ఉంటుంది, ఏమిటి ఏమంటే అభిషేకం చేస్తాము,
హ్మ్. ఆ!
దీపారాధన చేస్తాం, పంచోపచారాలు చేస్తున్నాం. మేము ఊరు వెళ్ళిపోతే ఏంటి, ఊరు వెళ్తే ఆ రోజు ఉండదు కదా, నీళ్ళల్లో పెట్టాలి.
హ్మ్. కానీ ఆ! ఇంకొక సందేహం గురుగారు. ఇక్కడ నిత్యం అభిషేకం కంపల్సరీ చేయాలా శివలింగం ఇంట్లో ఉంటే?
చేయాలమ్మా, చేయాలి.
ఓకే. ఆ!
చేస్తే మనకే మంచిది, ఆయనకేం వచ్చేది ఏముండదు దానివల్ల.
అదేలెండి. అడుగుతున్నా. ఆ! అంటే ఆ! ఇక్కడ ఆహ్
ఇప్పుడు మీరు సింపుల్ సింపుల్ ఎగ్జాంపుల్ అమ్మ, పైన ట్యాంక్ ఉంది, రోజు ట్యాంక్ నింపుతూనే వాటర్ కిందకు వస్తాయి.
వాటర్స్.
రోజు ట్యాంక్ నింపాలా వద్దా అండి అంటే ఏం చెప్తారు మీరు? ఎందుకు నింపాలి?
నింపాలనే చెప్తా.
స్నానం చేసుకోవడానికి, తాగడానికి, ఇంట్లో అన్ని పనులు ఉతుక్కోవడానికి అన్నిటికీ కావాలి కాబట్టి దానికి ఆశ్చర్యకరంగా ప్రశ్నే అక్కర్లేదు.
ఆ! అవును. హ్మ్.
దానికి నువ్వు రోజు ఎందుకు చేసుకుంటావు శివారాధన అంటే?
ఆ!
నీకు ఆ భగవంతుడు నువ్వు ఎంతో పుణ్యం చేసినందుకు నీకు యాక్సెస్ ఇచ్చాడు. నీకు ఎప్పుడు చేసుకోవాలనిపించదు అంటే నీ పుణ్యం అయిపోయినప్పుడు నీకు చేయాలనిపించదు. నీకు నీకు ఎప్పుడు వదిలేస్తావు అంటే నీ పుణ్యం అయిపోయింది.
అంతే. హ్మ్.
శివుణ్ణి చేరుకునే పుణ్యం అయిపోయినా నీ బుద్ధి వక్రిస్తుంది, వక్రించి శివుడి నుంచి వెనక్కి వెళ్ళిపోతుంది.
అంతే.
అంతకుమించి ఏం లేదు అక్కడ.
హ్మ్.
కొంతమంది అంటుంటారు, ఏమిటోనండి నేను చాలా పూజలు చేశాను వదిలేశాను. ఎందుకు వదిలేశాడు అంటే అయిపోయింది పుణ్యం అక్కడ. ఈ వీడేదో తెలివైపోయి మేధావైపోయి దేవుణ్ణి తెలిసేసుకొని ఇంకా నాకంతా తెలిసిపోయింది అందుకు నేను శివుణ్ణి వదిలేశాను, విష్ణువుని వదిలేశాను, వాళ్ళు వాళ్ళ మతాచారంలో చేసేది ఏదైతే వదిలేశాడో అది నేను ఏదో గొప్పగా వదిలేశానని చెప్పుకోవడం కాదు అక్కడ.
<laughs> హ్మ్.
వాడికి అక్కడ ఆ పుణ్యం అయిపోవడం వల్ల వాడికి ఈశ్వరుడు దూరం అయిపోయాడు, వాడికి పుణ్యం లేదు.
హ్మ్.
వీడేదో గొప్ప తెలివితేటలు వచ్చేసి వీడు వీడేమి అన్నింటినీ జయించేసినాడు అని కాదు.
హ్మ్.
బతికించేస్తాడా చెప్పండి? చనిపోయిన వాడిని అన్నింటినీ జయించగలడా?
ఓహ్!
చిన్న కడుపు నొప్పి వస్తే అమ్మో అని చెప్పి కడుపు పట్టుకుంటాం, ఏంటది వెర్రి కాకపోతే.
అంతే. <chuckles> అయితే ఇప్పుడిక్కడ మీరు చెప్పినట్టు ఒకవేళ ఇన్ కేస్ ఎక్కడికైనా వెళ్ళాల్సొచ్చినప్పుడు మరి నిత్యం అభిషేకం చేసే దానికి ఏం చేయాలి?
<laughs> చేయలేని చేయలేని పక్షంలో ఇంట్లో కొంచెం పెద్దది దాన్ని తీసుకెళ్ళలేరు అనుకోండి, దాన్ని నీళ్ళల్లో వేసి పెట్టాలి ఒకటి.
హ్మ్.
కొంతమంది తీసుకెళ్తారు, క్యారీ చేస్తారు, చిన్న లింగాన్ని క్యారీ చేస్తారు. క్యారీ చేసి అయ్యో అయ్యో చరలింగం అంటారు దాన్ని, క్యారీ చేయొచ్చు.
అంటే అలా పూజ చేసేది క్యారీ చేయొచ్చా? ఓకే.
మీరు క్యారీ చేస్తూ ఎక్కడుంటే అక్కడ అక్కడ అలా కూర్చొని చక్కగా ఓం నమః శివాయ అని వేయచ్చు.
ఓకే.
ఆ బిల్వపత్రం సపరేట్గా బాక్స్లో క్యారీ చేస్తారు, పంచాయతనం క్యారీ చేస్తారు తెలుసా అమ్మ.
హ్మ్.
క్యారీ చేసి వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ కూర్చొని చేసేసుకుంటారు హ్యాపీగా.
హుహు. ఓకే.
అయ్యో చాలా గొప్పది అసలు క్యారీ చేస్తారు. ఒకవేళ పోనీ మీరు తీసుకెళ్ళలేదు, మీరు ఏదో పుణ్యక్షేత్రానికి వెళ్తే వేరే వాళ్ళు క్యారీ చేస్తున్నారు శివలింగాన్ని, దాని మీద ఒక నాలుగు ఏవి నీటి చుక్కలు వేయండి, పుణ్యం వచ్చేస్తుంది. వేరే వాళ్ళు దాని మీద కూడా మీరు వేయచ్చు. ఇప్పుడు గుళ్ళో మీద సొంతమని చెప్పండి, కాదుగా, గుళ్ళో ఉన్నది మరి చేయట్లే పూజ, అంతే చేయొచ్చని చెప్పింది శాస్త్రంలో, శివపురాణంలో ఈ మాట ఉంది.
ఓకే.
ఖచ్చితంగా చేయొచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. చేయాలి కూడా అందరూ.
సో, అయితే ఎప్పుడైనా ఊరెళ్ళినప్పుడు మాత్రం నీళ్ళలో పెట్టేసి వెళ్ళాలి.
నీళ్ళలో పెట్టేసి వెళ్ళవచ్చు.
ఓహ్!
శ్రీ యంత్రం ఉంది, కుంకుమలో పెట్టి వెళ్తారు. శ్రీ యంత్రం కనుక ఇంట్లో ఉంటే కనుక, ఇంట్లో ఎవరు ఉండరు, వెళ్ళాల్సి వచ్చింది, ఎవరో ఏదో ఊర్లో వాళ్ళ రిలేషన్ ఎవరో గతించారో, ఏదో సంఘటన, గుడ్ ఆర్ బ్యాడ్ సంఘటన జరిగింది, వెళ్ళవలసి వచ్చింది, ఇంట్లో ఎవరు ఉండరు, మరి ఏం చేస్తాం, ఎవరికి తాళం ఇవ్వలేము, పరిస్థితి ఏంటి మరి అప్పుడు?
ఓకే.
అట్లా పెట్టేసి వెళ్తారు.
అంతే.
అపరాధం చెప్పుకొని స్వామిని మన పరిస్థితి ఇలా ఉంది వెళ్తున్నా అని చెప్పి చెప్పుకొని వెళ్ళడమే, అంతమించి ఏం లేదు.
అంతే.
భయపడి మాత్రం చేయొద్దు ఎప్పుడు పూజ, గుర్తుపెట్టుకోండి, భయపడి పూజ చేయొద్దు.
హ్మ్.
అమ్మో నేను పూజ చేయకపోతే నాకేదో అవుతుందేమో, ఈశ్వరుడు నన్ను శిక్షిస్తాడేమో, శివుడు నన్ను రక్షించకుండా నేను పట్టించుకోలేదు ఆయన నన్ను పట్టించుకోడేమో, అమ్మవారి నా నామాలు చేస్తూ ఇంకోరు ఎవరో చెప్పారండి ఇందులో అందులో జంప్ చేస్తుంది అయిపోతుందేమో, ఇవి పెట్టుకోకండి. ఇలాంటి మూఢనమ్మకాలు పెట్టుకోవద్దు. మీరు ప్రేమతో ప్రతిదీ నడిపిస్తుంది ఈశ్వరుడు. విశ్వంలో అన్ని రూపాల్లో ఈశ్వరుడు ఉన్నాడు, అన్ని రూపాల్లో అమ్మవారు ఉంది. ఆ భగవంతుడు అన్ని రూపాల్లో ఉండి మనల్ని రక్షిస్తున్నాడు, అన్ని రూపాల్లో ఉండి మనకి తోడ్పడుతున్నాడు. అందుకు నేను కృతజ్ఞతతో చేస్తున్నాను, ఎంతో ఆనందంగా చేస్తున్నాను, ఎంతో హ్యాపీగా చేస్తున్నాను అనుకుని చేయండి. మీకు హ్యాపీయెస్ట్ ఒకటి ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్కటి హ్యాపీనెస్ ఉంటుంది. కొంతమందికి బండి నడపడం అంటే హ్యాపీనెస్, కొంతమందికి ఇంకోటి ఏదో సినిమాలు చూడడం అంటే పిచ్చి, ఇంకొంతమందికి రకరకాల పిచ్చులు ఉంటాయి. అలాగే ఇది కూడా మీకు ఒక ఆనందంతో చేసేటువంటి పనిగా మీరు భావించాలి. అది ఆటోమేటిక్గా మీకు ఫలితం ఇస్తుంది.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.